మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి షాక్ ఇవ్వబోతున్నారా నాయకులందరూ కలిసి? అవుననేటువంటి సమాధానం వినిపిస్తోంది. ఈటల రాజేందర్ అలాగే ఇంకొంతమంది కీలక నేతలు కాంగ్రెస్లో చేరబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇవి ఎంతవరకు వాస్తవం ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst, senior journalist Jagadev ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రాబోయేటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ నాయకులందరూ కూడా బీజేపీకి షాక్ ఇవ్వబోతున్నారు అనేటువంటి టాక్ వినిపిస్తోంది. అంటే ఈటెల రాజేందర్ గారు కావచ్చు, అలాగే ఇంకొంతమంది కీలక నేతలు బీజేపీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్లో చేరబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం? జరిగేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
అంటే సర్వసాధారణం అండి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఏ పార్టీ సభ్యులైనా సరే ప్రభుత్వం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వైపు, అంటే బెల్లం ఉన్న దగ్గర చీమలు చేరుతాయి అన్నట్టుగా ఏది ప్రభుత్వం నిర్వహిస్తే అటువైపు మొగ్గు చూపడం, అటువైపు జంపు జిలా అని అనుకోండి, లేదంటే ఆపరేషన్ ఆకర్ష అనుకోండి, లేదంటే ప్రభుత్వంలో ఇన్ని రోజులు పదవులుగా పదవులు అనుభవించి లేదంటే ఒక మంది మార్గం తన వెనక్కి తిరిగి తిప్పించుకున్నాక ఒక్కసారిగా ఎవరూ లేకుండా వాళ్ళకి ప్రాధాన్యత తగ్గితే మాత్రం ఏ నాయకుడైనా జీర్ణించుకోలేరు. ఇన్నేళ్ళుగా అలవాటు పడిన వాళ్ళు. దట్టు ఈటెల రాజేందర్ లాంటి వ్యక్తులు అసలు బీఆర్ఎస్లో కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ kcr గారి తర్వాత సెకండ్ లెవెల్ నెక్స్ట్ ఇమీడియట్ ఎవరైనా పేరు చెప్పాలంటే ఈటెల రాజేందర్ గారి పేరే చెప్పేవారు కదా. అటువైపు ప్రొఫెసర్ కోదండరామ్ గారి పేరు ఉంటే తెలంగాణ జేఏసీలు, ఇటువైపు బీఆర్ఎస్ టీఆర్ఎస్ తరఫున kcr గారు ఇమీడియట్ నేము ఈటెల రాజేందర్ గారి పేరే ఉండేది ఇప్పుడు. ఆ తర్వాత ఈ హరీష్ రావు గారు, ktr ఇవన్నీ పేర్లు. అటువంటి ఈటెల రాజేందర్ గారు పొరపచ్చాలు వచ్చాయి, బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసారు, బీజేపీలో వెళ్ళారు, అనూహ్యంగా మళ్ళీ బై ఎలక్షన్లో గెలిచారు. బట్ మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ బాగా స్వీప్ చేయడం వల్ల మొత్తానికి బీఆర్ఎస్ కొనుగో బాగా గెలుచుకుంది, కాంగ్రెస్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా గెలుచుకొని గవర్నమెంట్ ఫామ్ చేసింది. అయితే రీసెంట్గా ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా కాంగ్రెస్కి సంబంధించిన ఒక అఫీషియల్ సైట్లో six times M L A join to our Congress అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అది కూడా ఎట్లా రాశారంటే సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యే, ఆ టైం దగ్గర టిఐఎం స్మాల్ లెటర్స్ ఈ ఒక్కటి క్యాపిటల్ పెట్టి అఫాస్ట్రఫీ పెట్టారు. ఈ అటు ఈ ఈ నథింగ్ బట్ ఇండికేట్స్ ఈటెల గారు అన్నట్టుగా ఏంటో మరి చాలామంది సస్పెక్ట్ చేశారు. అయితే కొంతమంది తలసాని గారు కూడా వెళ్ళిపోతున్నారు అందులో అన్నట్టు కొన్ని వార్తలు కూడా వచ్చాయి. బట్ ఈ అంటే ఇండికేట్స్ ఈ ఫర్ ఈటెల రాజేందర్ గారు అయి ఉంటారు అనుకున్నారు, కానీ ఎక్కడ ఎవరు ఓపెన్ అవ్వలేదు. సో అది ఇప్పుడు మెల్లమెల్లగా ఇంకా వారం రోజుల కిందటి మాట ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు ఈటెల గారు, తర్వాత కొండా విశ్వేశ్వర వీళ్ళు ఇంకా ఇంకొంతమంది కూడా ఉన్నారని టాక్ ఉంది.
విశ్వేశ్వర్ రెడ్డి గారు,
ఇదిలా ఉంటే బీఆర్ఎస్లో కూడా ఒక కీలకమైన నేత, ప్రజెంట్ బీఆర్ఎస్లో కీలకమైన నేత ఒక పది పదిహేను మంది, ఇంకా కాదనుకుంటే ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలతో పాటు మందిగా వెళ్ళి బీజేపీ సారీ కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్టు కూడా ఉంది అంటున్నారు. అయితే అది కాంగ్రెసా బీజేపీయా అనేది క్లారిటీ లేదు. కానీ అంటే ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత సహజం. ఇప్పుడు ఇదే revanth reddy గారు టీడీపీలో చివరి వరకు ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బీఆర్ఎస్ వైపు అందరూ వెళ్ళిపోయారు. చివరిగా ఎర్రబెల్లి దయాకర్ లాంటి వ్యక్తులు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా revanth reddy గారు ఇంకా మరి అతను అవమానంగా ఫీల్ అయ్యారో ఇబ్బందిగా ఫీల్ అయ్యారో తెలియదు, కానీ అందరూ వెళ్తున్నాడు బీఆర్ టీఆర్ఎస్లోకి వెళ్లకుండా కాంగ్రెస్లోకి వెళ్ళారు. అనూహ్యంగా తర్వాత పీసీసీ చీఫ్ అయ్యారు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అటువైపు వెళ్తే వాళ్ళకి పనులు జరుగుతాయి, ఒక గుర్తింపు ఉంటుంది. అట్లీస్ట్ ఎమ్మెల్యే గానీ ఎంపీ కానీ కంటెస్ట్ చేయడానికి ఒకవేళ ఓడిపోయినా కానీ ఒక నామినేటెడ్ పోస్ట్లో లేదా మరొక పదవో మరొక గౌరవం ఏదో ఒక ఒక కమిటీకి చైర్మన్ గాను లేదా కొన్ని కొన్ని గవర్నమెంట్ సెక్టార్లకి చైర్మన్ గాను వ్యవహరిస్తే ఆ హోదా వేరు కదా. బొగ్గకారం వేసుకుని తిరిగితే బాగుంటుంది. ఒక్కసారిగా జన వెనక మందిని తిప్పుకుని తిప్పించుకునే వ్యక్తులు ఒక్కసారిగా అలా ఎవ్వరూ పట్టించుకోపోయేసరికి చాలా ఇబ్బందిగా గిల్టీగా కూడా ఫీల్ అవుతుంటారు, చాలా అవమానంగా కూడా ఫీల్ అవుతారు చాలామంది నాయకులు. అంటే కొద్దిమంది మాత్రమే అట్లా ఫ్రీ అయిపోతారు కానీ అంటే బట్ ఆ కొద్దిమంది కూడా వాళ్ళకి వేరే వ్యాపకాలు ఉంటాయి, వ్యాపారమును బిజినెస్ ఇంకేవో చేసుకుని ఉంటారు. సో అందుకు ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి బీజేపీలో కూడా బండి సంజయ్ గారు ఏదైతే ఎప్పుడైతే పక్కకు తప్పించారో ఒకసారికి బీజేపీ ఇమేజ్ కూడా గ్రాఫ్ కూడా పడిపోయిందని కూడా చాలామంది విశ్లేషకుల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా. సో ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసేస్తుంది, సెకండ్ సెకండ్ ఆప్షన్లో బీఆర్ఎస్ తర్వాత బీజేపీ ఉంది, బీజేపీ మంచి ఫైట్ ఇస్తుంది అనుకున్నది. ఆ రెండు కాకుండా కాంగ్రెస్ వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. సో ఇప్పుడు బీజేపీలో ఉన్నా కూడా అంత గుర్తింపు ఉండదు, ఎలా ఉంటుందో తెలియదు అనే ఉద్దేశంలో ఈటెల గారు, కొండా గారు లాంటి కొంతమంది ప్రముఖులు బీజేపీలో కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉందన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. బట్ దాన్ని ఎవరూ ఎక్కడ ధృవీకరించలేదు. ఇటువైపు కాంగ్రెస్ శ్రేణులు ఎక్కడ ధృవీకరించలేదు, అలాగని ఈటెల గారు ఈటెల గారు వర్గీయులు కానీ ఎవరు కూడా ధృవీకరించలేదు. బట్ ఆ ట్విట్టర్లో ఏదైతే కాన్సెప్ట్ ఉందో సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యే అన్నట్టుగా టైం దగ్గర టీఐఎం ఎఫాస్ట్రఫీ ఈ దగ్గ ఈ క్యాపిటల్ పెట్టారు. మేబీ ఈటెల గారు అని చాలామంది అనుకుంటున్నాను, నేను అనుకున్నాను. బట్ వాళ్ళు లీక్ చేసే వరకు మనం చెప్పలేం కదా. తర్వాత మీకేమో నేను చెప్పాను ప్రెస్ మీట్ పెట్టేదా లేదు, అధికారికంగా కలవలేదు కదా అన్న కూడా అంటారు. ఒకవేళ అలా జరిగితే నెక్స్ట్ లోక్సభ అభ్యర్థిగా కంటెస్టెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి ఈటెల గారికి.
అంటే జగదేవ్ గారు, ఈటెల గారు కూడా, ఏవైనా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా సీనియర్ నేతలే. కాంగ్రెస్లో కూడా చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు. మరి బీజేపీకి సంబంధించినటువంటి వీళ్ళు అక్కడి నుంచి, అంటే రీసెంట్లీ కదా ఆయన వచ్చింది కూడా ఈటెల గారు, కొన్ని kcr గారికి ఈటెల గారికి కొన్ని మనస్పర్ధలు వచ్చి ఆయన brs నుంచి బయటకు రావడం జరిగింది. సో మరి ఇప్పుడు అక్కడ నుంచి ఆ సీనియారిటీని పట్టుకుని కాంగ్రెస్కి వస్తే ఇక్కడ ఆల్రెడీ సీనియర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ కొంచెం ఫ్రెండ్షిప్ అనేది కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా, లేకపోతే మళ్ళీ కొంచెం ఎడమొహం పెడమొహం అన్నట్టే ఉంటారా?
ఏముండదండి ఏముండదండి రాజకీయాలు. వాళ్ళందరూ ఇప్పుడు పార్టీలు వేరైనా కూడా నాయకులంతా ఒకటే, వాళ్ళందరూ ఆ స్థాయి వ్యక్తులు కాబట్టి వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఈ జంపు జిల్లా నీళ్ళు ఉండేవి కాదు. ఎవరైనా ప్రతిపక్షంలో ఉండేవారు, లేదా ప్రభుత్వ పక్షంలో ఉన్న ప్రభుత్వ పక్షంలో ఉండేవారు, ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్షంలో ఉండేవారు. ఎవరైనా అల్టిమేట్గా ప్రజల కోసం పోరాడేవారు. వీళ్ళు ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి పనులు అయ్యేవి, వాళ్ళు ప్రభుత్వం వచ్చినా వీళ్ళకి పనులు అయ్యేవి, వాళ్ళ అండర్స్టాండింగ్ మీద వెళ్ళేవారు. మరీ నాయకులు ఇప్పుడు కాలర్లు పట్టేసుకొని బూతులు తిట్టేసుకునే అంత స్థాయిలో ఎప్పుడు ఉండేది కాదు. ఇప్పుడు గడిచిన ఐదేళ్ళు చూస్తే పక్క రాష్ట్రంలో ఆ కల్చర్ ఎక్కువైపోయింది. మరి ఆ బూతులు తిట్టడం, ఫ్యామిలీ వైపు ఫ్యామిలీస్కి వైపు మాట్లాడడం, ఫ్యామిలీ లేడీస్ని ఎంటర్ చేస్తూ మాట్లాడడం, ఇవన్నీ వచ్చాయి. కానీ అట్లా ఏం ఉండేది కాదు. సో ఇప్పుడు ఈయన సీనియరే, ఈయనతో అందులో ఉన్న వాళ్ళు కూడా ఒకప్పుడు ఈయనతో కలిసి పనిచేసిన వాళ్ళేగా, ఈయన కూడా వాళ్ళతో కలిసి పనిచేసిన వాళ్ళేగా. ఏది చూసినా ఆ తానులో ముక్కలే అన్నీ కూడా. కాబట్టి ఆ ఇబ్బందులు ఏమి ఉండవు. అక్కడికి వెళ్ళి కలిసి పని చేసుకోవడం అంతా బాగానే ఉంటుంది, గౌరవంగా వెళ్తారు కాబట్టి అంతా ఓకే. దానికి దట్టు అందరూ చెప్పే డైలాగ్ నేను మళ్ళీ చెప్తున్నాను, శాశ్వత శత్రుత్వం కానీ శాశ్వత మిత్రుత్వం కానీ ఉండదు.
అంటే ఆల్రెడీ కాంగ్రెస్లో మనం వింటూనే ఉంటాం కదా, కాంగ్రెస్ నాయకుల్లోనే సీని అందరూ సీనియర్స్ కాబట్టి ఎవరికి వాళ్ళు పదవి ఆశించడం తప్పని చెప్పలేం. అంటే ఇప్పుడు ఈటెల గారు వస్తే కూడా ఆయనకు కూడా ఇంపార్టెంట్ రోల్ కానీ పదవి కానీ ఇవ్వాల్సి ఉంటుంది, లేకపోతే వాళ్ళు రారు కదా. ఎందుకంటే ఒక హోదాలోకి ఒక వ్యక్తి అలవాటు పడినప్పుడు వేరే చోటు కూడా అంతే ఆలోచిస్తాడు.
ఆలోచించవచ్చు. ఇప్పుడు అలా అనుకుంటే revanth reddy గారు టీడీపీలో ఉండే వ్యక్తి కాంగ్రెస్లోకి వెళ్ళారు. కాంగ్రెస్లో అంటేనే అదొక పెద్ద సముద్రం, అందరూ సీనియర్ నాయకులే. మరి అలాంటప్పుడు ఆయన పీసీసీ చీఫ్ ఇచ్చారుగా, ఆయన పనితనాన్ని మెచ్చో లేదా ఆయన అగ్రెసివ్నెస్, ఆయన స్పోక్స్ పర్సన్ అనో something whatever it maybe.
అవును, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయనే కొనసాగుతూ ఉన్నారు.
అదే చెప్తున్నాను. ఇప్పుడు అంతమంది ఉద్దండులు ఉంటుండగా ఈయనకి మరి పీసీసీ చీఫ్ ఇచ్చారుగా revanth reddy గారికి. సో అంటే అక్కడ మనిషి స్థాయిని బట్టి మనిషి లేదు ఈ పర్సన్ వస్తే మన కాంగ్రెస్కి ఒక మెట్టు, ఒక పాయింట్ యాడ్ అవుతుంది తప్ప మైనస్ ఏం లేదు అనుకునే వ్యక్తుల్ని అక్కడ తీసుకుంటారు. అక్కడ ఆల్రెడీ ఉద్యమంలో కూడా కీలకంగా పనిచేసిన వ్యక్తి ఈటల ఈటల రాజేందర్ గారు. చెప్పాను కదా, kcr గారు తర్వాత నెక్స్ట్ ఎవరి పేరైనా ఉండేది ఉద్యమంలో ఒక పార్టీ తరపున ఉద్యమం కోసం పనిచేసే పార్టీ ఏదంటే టీఆర్ఎస్ పార్టీ. అటువంటి టీఆర్ఎస్ పార్టీలో kcr గారు నెక్స్ట్ పేరు ఏదైనా ఉందంటే అది ఈటల రాజేందర్ గారి పేరే. మీరు ఉద్యమం టైంలో మీరు ఎక్కడైనా చూడండి, ఈ నాయకత్వంలోనే చాలా జరిగేవి. అటువంటి ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్కి వెళ్తే కాంగ్రెస్కి ప్లస్సే, ఈటల రాజేందర్ గారికి ప్లస్సే. ఎందుకంటే జా ఒకసారి ఈ పార్టీ నుంచి జాతీయ పార్టీలో పనిచేసే ఒక ఫీల్ కూడా ఉంటుంది కదా.
వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారంటే ఆషామాషిగా ఉండదు. ఖచ్చితంగా అధిష్టానం నిర్ణయం తీసుకోవాలి కదా. ఇక్కడ revanth reddy గారు ఒక్క డెసిషన్ తీసుకోవడానికి కూడా కాదు. ఇప్పుడు kcr గారు చంద్రబాబు గారు లాగా ఎవరు గారు లోకల్గా తీసుకునే నిర్ణయం అయితే కాదు కదా.
అవును, ఈవెన్ bjp కూడా నేషనల్ పార్టీ, మరి ఆ పార్టీని కాదని ఇప్పుడు మళ్ళీ ఆయన పార్టీ మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈటెల రాజేందర్ గారు, అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఇంకొంతమంది కూడా ఉన్నారని అంటున్నారు. చూద్దామండి ఏం జరుగుతుంది ఏంటి అని, ఫిరాయింపులు అవుతాయా అవ్వవా అని, ఓన్లీ వార్తల వరకే మిగిలి ఉంటాయా అని. Thank you so much for spending your valuable time with Jagadev గారు.
Thank you.